నమస్కారం తర్వాత ముఖ్యంగా మా పులివెళ్ళ మండల ప్రజల తరఫున నుంచి ప్రత్యేకంగా కళ ఎమ్మెల్యే విజయప్రసాద్ గారికి అందరి తరఫున మా మండల మందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని ఇక్కడ లోకల్లో ఏదైనా కూడా ప్రయత్నం చేశారు అవన్నీ కూడా ఆయన కానీ ఏమో కానీ అక్కడ లోకల్ వాళ్ళకు కూడా అందరూ సర్జిపి ఇద్దరికీ మంచిగా జరుగుతారు ఏమి అంటే మా ఇద్దరు మాట మీద అందరూ కూడా రైతులు కూడా బాగా సహకరించి తర్వాత ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కూడా ప్రత్యేకత పెద్దగా తెలుపుకుంటూ ఈరోజు మాధవ్ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్ప్రీడిపల్ల గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు ఆమె ఏ ఇంటికి పోయినా కూడా మాకు మాకు అక్కడ నీళ్ళు ఎరవల చెరువుకు నీళ్ళు వచ్చేట్టుగా చేయండి మా ఓట్లన్నీ కూడా మీకే ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చినారు హామీ ఇచ్చిన మేరకు మా ప్రాంతంలో మాకు ఆర్బీఐల ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది కాబట్టి అక్క కూడా నా ఆ ప్రాంత వాసులకు నేను కూడా మాట ఇచ్చినా ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్క కూడా ఇక్కడికి రావడం కూడా అక్క కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు మా జగన్ రెడ్డి సీఎం ఉండగానే కాలే తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్లకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న ప్రవహిస్తున్న నీళ్ళని చూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటిగా లీకేజ్ వాటర్ అయి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆచర్యపై మేమంతా చూని వచ్చాము ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక ముప్పై క్యూసిక్లు ఈరోజు మేము నూట యాభై నుంచి రెండు వందల యాభై క్యూసెక్లు కూడా ఇస్తాం మాకు కావాల్సింది ముప్పై క్యూసెక్లే మిగతా రెండు వందల చిల్లరంతా కూడా తన కదిరి కాన్స్టెన్సీ వాళ్ళు వాళ్ళ చిరం దానికి ఉపయోగపడతారు ఇంత చిన్న పని ముక్క ఐదారు గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ఒక బానేసాలు ఎలాగో వాడుకున్నారో అలాగా ఆ రైతాంగాన్ని వాడుకొని వాళ్ళయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము ఇక్కడ మీరు చేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది లీడర్లు అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దరెడ్డి రామచరణ చర్యలు తీసుకోవాలా ఆ టైంలో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినాడు అదే ఇప్పుడు అందరి సహకారంతో ఇటువంటి సహకారంతో మొత్తం మేము ఏదైతే జెపిటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రబల్ల చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ లోకల్ గవర్నమెంట్ నేతలకు కానీ అందరికీ కూడా మరీ మరీ తెలుసుకుంటూ తప్పకుండా ముప్పై నుంచి నలభై రోజుల్లో ఎర్రబల్ల చెరువులో అంతా కూడా నిలుతని కూడా ఈ సందర్భంలో ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను